శ్రీపతి పెద్ద అల్లూరయ్య గారు, ఆటో అల్లూరయ్య గారు గిత్తలకు పళ్ళు చెక్ చేయాలి, మీరు అందుబాటులో ఉండాలి.
అంతే.
ఈ భాగానికి మొత్తం 17 జతలు పోటీకి విచ్చేసేయండి. రెండు పళ్ళ విభాగంలో హెవీ కాంపిటీషన్ జతలు మొత్తం 17 జతలు, జతకు జతకు కాంపిటీషన్ ఉంటుంది. మరి ఇవాళ ఈ యొక్క రైతు సంబరాలు శ్రీ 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 భవానీ శంకర స్వామి మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలు పురస్కరించుకొని ఈ యొక్క ముళ్లపాడు గ్రామ పెద్దల ఆధ్వర్యంలో బహుమతి దాతల సంపూర్ణ సహకారంతో, అన్నా మీరేమనుకోవద్దు, గీతకు బయటకైతే పోవాల్సిందే, వెడల్పు తక్కువ ఉంది, వెళ్ళిపోండి, ఫెన్సింగ్ బయటకు వెళ్ళిపోవాలి. రాష్ట్ర అంతరాష్ట్ర నియమ నిబంధనల ప్రకారం ఈ భాగానికి సమయం 10 నిమిషములు. టీం సభ్యులు 6 మంది, 3 చల్లాకోలలు. కాడి విరిగినా, గొలుసు తెగినా, రాడ్డు వంగినా మీకు కేటాయించిన సమయంలో చెక్ చేసుకోవాలి. అటు చివర ఇటు చివర ముందు మూడు బండ పూర్తిగా టచ్ అయిన తర్వాతనే రాడ్డు తీసి రాడ్డు మార్చాలి. సైడ్ బార్డర్ లైన్ బండ బయటకెళ్తే తోలిన రికార్డ్ నుంచి కొలతలు తగ్గియబడును. రెండు చేతులు ఉపయోగించరాదు, తోకలు టచ్ చేయరాదు, కర్ర తిప్పి కొట్టరాదు. కమిటీ చూసుకోవాలండి అల్లూరయ్య గారు. తోకలు టచ్ చేయకుండా, రెండు చేతులు ఉపయోగించకుండా, కర్ర తిప్పి కొట్టకుండా అటు చివర ఇటు చివర లైన్స్ కమిటీ గమనించుకోవాలి. ఒకళ్ళు ఎద్దుల మధ్య గమనిస్తూ ఉండాలండి.
ఆర్కే బుల్స్ లేవండి.
గౌరవనీయులు కార్యక్రమానికి ప్రతి సంవత్సరం కూడా అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేస్తున్నారు. మాట్ల సుబ్రహ్మణ్యం రెడ్డి గారు, తాళ్లపల్లి గ్రామ వాస్తవ్యులు కూడా అందుబాటులోకి రావాలండి, కార్యక్రమంలో పాల్గొనాలి. అదేవిధంగా బహుమతులు ఇచ్చిన దాతలందరూ కూడా కార్యక్రమానికి చేసి పోటీలు ప్రారంభించాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం.
ఏం పేరు కొట్టాలి?
10 నిమిషాలు. 10 నిమిషాలు.
గౌరవనీయులు గిద్దలూరు శాసనసభ్యులైనటువంటి గౌరవ ముత్తుముల అశోక్ రెడ్డి గారి సోదరుడైనటువంటి గౌరవనీయులు ముత్తుముల కృష్ణకిషోర్ రెడ్డి గారిని, గౌరవ ఏఎంసీ చైర్మన్ అయినటువంటి మైలాడుగుల బాలయ్య యాదవ్ గారిని, గౌరవ డిప్యూటీ అయినటువంటి బుర్ర మధుసూదనరావు గారిని, శేషగిరి గారిని, అదేవిధంగా సుబ్రహ్మణ్యం గారిని, వారందరినీ కూడా కార్యక్రమంలో పాల్గొనాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. పెద్దలందరూ కూడా పాల్గొనాలి. చిన్న రంగనాయకులు గారు, కురుకుంది శివకుమార్ గారు,
ఇది ఎంత తెప్పించింది ఫ్యాన్ వెనకది?
అనా?
వెనకది ఎంత?
శ్రీపతి పెద్దయ్య గారు, గద్దె రమణ, అందరూ బహుమతులు ఏర్పాటు చేసిన దాతలందరినీ కూడా ఆహ్వానిస్తున్నాం.
2000.
రావాలి, అందరూ కూడా అందుబాటులో ఉండి కార్యక్రమాన్ని ప్రారంభించాలండి. బహుమతి దాతలందరూ కూడా అందుబాటులో ఉండాలి. రావాలి సార్. ఇటు శశిధర్ గారు, ఇటు పైకి రండి, ఇటు రండి. శశిధర్ గారు పైకి రండి. అలా కాదు కాదన్నా, రిబ్బన్ కట్ చేయాలి, రిబ్బన్ కట్ చేయాలి.
ఆర్కే బుల్స్ రాలేదన్నా.
గౌరవనీయులు గిద్దలూరు శాసనసభ్యులైనటువంటి గౌరవ అన్న మళ్ళీ పండెక్కుతాలన్నా గౌరవనీయులు గిద్దలూరు శాసనసభ్యులైనటువంటి గౌరవ ముత్తుముల అశోక్ రెడ్డి గారి సోదరుడు గౌరవనీయులు ముత్తుముల కృష్ణకిషోర్ రెడ్డి గారు, గౌరవ ఏఎంసీ చైర్మన్ గారు బైలాడుగుల బాలయ్య యాదవ్ గారు, బుడత మధుసూదనరావు గారు, శేషగిరి గారు, Nandi Srinu గారు, కురుకుంది శివకుమార్ గారు, మల్ల చిన్న రంగనాయకులు గారు, శ్రీపతి పెద్దయ్య గారు, గద్దె రమణయ్య గారు, చల్లా పుల్లారావు గారు, రఘుపతి శంకరయ్య గారు, గోపి పెద్ద పుల్లయ్య గారు, అందరూ కూడా
ఏ ఛానల్? Hari Ongole bulls.
భూపాలన్న వీడియోలు పెట్టించుకోకూడదు, ఎవరు పెట్టలే?
మన దగ్గర నువ్వు మాయి షార్ట్ వీడియోలు తీసినావా?
తీసినాగా, పెట్టినాగా,
పెట్టినావా?
నువ్వే కదా అడిగింది, పెట్టినా కదా.
నేను అడిగింది. నాకు పెట్టినావా? నాకు రాలేదే.
సప్లయర్స్ ఏర్పాటు చేశారు. సౌండ్ సిస్టమ్ సప్లయర్స్ శ్రీరామ్ కృష్ణమూర్తి గారు, వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. గౌరవనీయులు పెద్దలందరూ కూడా పూజా కార్యక్రమం నిర్వహిస్తున్నారు. గౌరవనీయులు అందరూ కూడా కార్యక్రమానికి విచ్చేసిన పెద్దలు, నాయకులు, రైతు సోదరులు, దేవస్థాన పాలక మండలి సభ్యులు పగ్గాలు వేయండి. ఆహ్వానితులకు పగ్గాలు అందజేయాలి.
ఫస్ట్ ప్రైజ్ 30,000 అన్న.
గౌరవ గీతలు శాసనసభ్యులైనటువంటి గౌరవనీయులు ముత్తుముల అశోక్ రెడ్డి గారు సోదరుడైనటువంటి గౌరవనీయులు ముత్తుముల కృష్ణ కిషోర్ రెడ్డి గారి చేతుల మీదుగా కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నారు. పగ్గాలు తీసుకుని పైకి ఎక్కాలి సార్. గోడ పైకెత్తాలి. అలా మీరు తిరగాలి, ఇటు తిరగాలి. క్లాప్స్, ఘనమైన చప్పట్లు, ఘనమైన చప్పట్లు. గౌరవనీయులు పెద్దలు ముత్తుముల కృష్ణ కిషోర్ రెడ్డి గారి చేతుల మీదుగా కార్యక్రమాన్ని ప్రారంభించారు. అదేవిధంగా ఏఎంసీ చైర్మన్ గారు గౌరవ బయలుడుగుల బాలయ్య యాదవ్ గారు, గౌరవ పెద్దలు ఏఎంసీ చైర్మన్ గారు పైకెత్తాలన్నా.
ఆర్కే బుల్స్ రాలేదన్న.
గౌరవనీయులు బయలుడుగుల బాలయ్య యాదవ్ గారు గౌరవ మార్కెట్ యార్డ్ చైర్మన్ గారి చేతుల మీద కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నారు. ఓకే, శేషగిరి గారు ఉప సర్పంచ్ గారు, గ్రామ ఉప సర్పంచ్ గారు శేషగిరి గారు కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నారు.
ఆర్కే బుల్స్ ఉందా కదా?
ఓకే, thank you అండి, thank you. ఇంకా దాతలు ఉన్నారు, తర్వాత జతలు ఉన్నాయండి చాలా. అన్ని జతలు కూడా కంప్లీట్ చేయాలన్నా. చిప్పలు సర్ది తీయండి, అయినాక తీయాలి. అల్లరైనా గౌతములు తీసేయండి.
మార్కాపురం డిస్టిక్ బ్రో. మార్కాపురం డిస్టిక్ గిద్దలూరు మండలం ముళ్లపాడు గ్రామంలో రెండు పనుల విభాగం.
మంచి కాంపిటీషన్ అండి. అటు గుంటూరు జిల్లా, ఇటు వైఎస్ఆర్ కడప జిల్లా, ప్రకాశం జిల్లా, మార్కాపురం జిల్లా, మొత్తం 4 జిల్లాల నుంచి పోటీకి వచ్చాయండి. హెవీ కాంపిటీషన్ ఉన్నాయి. జతకు జతకు కాంపిటీషన్ ఉంటుంది.
బ్యాటరీలు పెట్టుకోవాలి. ఇక్కడ ఇవ్వండి సీను, బ్యాటరీ తీసుకోండి, మళ్ళీ వాళ్ళకి ఇవ్వండి.
చెట్టు కింద
గౌరవ హలో కళ్యాణండి అనంతరండి ఆహ్వానితులు కార్యక్రమాన్ని ఎన్ని కార్యక్రమాలు ఉన్నప్పటికీ కూడా ఈ యొక్క గ్రామ పెద్దల ఆహ్వానం మేరకు కార్యక్రమానికి విచ్చేసినటువంటి గౌరవనీయులు కిద్దరు శాసనసభ్యులు సోదరుడైనటువంటి గౌరవ ముత్తుముల కృష్ణ కిషోర్ రెడ్డి గారికి, అదేవిధంగా ఏఎంసీ చైర్మన్ అయినటువంటి బయలుగుల బాలయ్య యాదవ్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నామండి. ఈ యొక్క ముళ్లపాడు గ్రామ ప్రజల తరఫున కార్యక్రమానికి విచ్చేసిన వారికి, వారి ఇరువురికి బాబు మీరు వెనుకపోయింది సార్ కొద్దిగా. ఏమయ్యా ఇప్పుడు నువ్వు బెదిరిస్తావు ఎందుకు ఇప్పుడు? కానీ అలా చేయండి కానీ బాబా.
నిలవాలి అక్కడ.
ఏ భాగంలో మొట్టమొదటిగా DNR BULLS కూతురు దక్షిత్ రెడ్డి గారు, నిశాంత్ రెడ్డి గారు, అక్కలరెడ్డిపల్లి, గిద్దలూరు మండలం, మార్కాపురం జిల్లా. లైన్ చూసుకోవాలి. మొదటి రౌండ్ 250 అడుగుల దూరాన్ని 19 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. అన్నా మీరు కొద్దిగా ఎన్నుకున్నారు సార్, మీదకి వచ్చేస్తాయి. ఇక్కడ మొదటి రౌండ్ 19 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. కూతుర్ల దక్షిత్ రెడ్డి గారు, నిశాంత్ రెడ్డి గారు, అక్కలరెడ్డిపల్లి, గిద్దలూరు మండలం, మార్కాపురం జిల్లా వద్ద పోటీలో ఉన్నాయి.
అంతే అంతే, ఈ బండ ఆగేది ఏముండదు.
రెండవ రౌండ్ 500 అడుగుల దూరాన్ని 47 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. కూతుర్ల దక్షిత్ రెడ్డి గారు, నిశాంత్ రెడ్డి గారు, అక్కలరెడ్డిపల్లి, గిద్దలూరు మండలం, మార్కాపురం జిల్లా వద్ద పోటీలో ఉన్నాయి.
ఆహా! ఏకా హా హా హా.
అది ఎన్నికి జరగండి.
లైన్ పూర్తిగా టచ్ కావాలి.
పాలపల్లై
మూడవ రౌండ్ 750 అడుగుల దూరాన్ని నిమిషం 18 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
నిమిషం 18.
నిమిషం 18 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. కూతుర్ల దక్షిత్ రెడ్డి గారు, నిశాంత్ రెడ్డి గారు, అక్కరరెడ్డిపల్లి, గిద్దలూరు మండలం, మార్కాపురం జిల్లా.
ఇంకా అయిపోయింది.
రండి. ఈ జత యజమానికి సెలవుతో సత్కరించలేదు. నెక్స్ట్ జత అయిపోయినమంటే వారికి.
10 నిమిషాలు ఇంకా అయిపోయి.
ఆహా!
ఎక్కువ కొంచెం నార్మల్గా పోతాండాలా, ఎక్కువ
ఏకా
ఇప్పుడు మింగుతుంది.
నాలుగవ రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 3 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 1000 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 3 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. కూతుర్ల దక్షిత్ రెడ్డి గారు, నిశాంత్ రెడ్డి గారు, అక్కరెడ్డిపల్లి, గిద్దలూరు మండలం, మార్కాపురం జిల్లా. ఆ తదుపరి రెండో జతగా ఏకేఆర్ బుల్స్ ఆకల గౌతమ గారు, నంద్యాలపేట వారు రెడీగా వచ్చి కాడి కట్టుకోవాలి.
బాలమ్మనుడు ఆడ ఎక్కు బనక.
ఆహాహాహా! లైన్ పూర్తిగా టచ్ కావాలి.
నాలుగు బట్టలా?
ఆహా! చూసుకోవాలి, లైన్ చూసుకోవాలి.
నాలుగు బట్టలు కదా.
ఐదవ రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 45 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 2 నిమిషాల 45 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. కూతుర్ల దక్షిత్ రెడ్డి గారు, నిశాంత్ రెడ్డి గారు, అక్కరెడ్డిపల్లి.
కరకలు చూసుకుంటా, కరకలు కరకలు దెంగుతారు.
ఏకా.
ఉతికలు దెంగుతాడు దాన్ని. దేవాల దెంగ, దేవాల ఉతికలు దెంగ, ఇంకా ఉతికలు దెంగుతారు. ఏం
ఆరవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 24 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
ఫస్ట్ ప్రైజ్ 30,000 అన్న.
3 నిమిషాల 24 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. కూతుర్ల దక్షిత్ రెడ్డి గారు, నిశాంత్ రెడ్డి గారు, అక్కరెడ్డిపల్లి, గిద్దలూరు మండలం, మార్కాపురం జిల్లా.
ఇంకా అయిపోయింది. ఇంకా నిలబెట్టమని కొట్టడం అది.
ఏకా.
ఏమైందంటే నాలుగు దిక్కులు నాలుగు పట్టాలు ఎగుతాయి, ఇంకా పోలేవు.
లైన్ చూసుకోవాలి.
ఎండ కాదు, మాంతమైన ఎండ కాదు.
7వ రౌండ్ 1750 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 8 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
7 బట్టలు వేసినాయి.
4 నిమిషాల 8 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. కూతుర్ల రక్షిత్ రెడ్డి గారు, నిశాంత్ రెడ్డి గారు, అక్కలరెడ్డిపల్లి.
చెప్పేవాడు
ఆహా
రెండు కంకులు ఉండి బరువు
కేకా.
వచ్చేస్తుంది. దాని కోసం పెడతాడు ఇంకా.
8వ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 49 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
పూర్తి చేసి చెప్పేవాడు బాగా
4 నిమిషాల 49 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఆహా
కొడవాకుడు నీ మనిషి అసలు ఎందుకు కొట్టాడు? పని లేకుండా
కేకా.
కొట్టాడు. మీరు కేక.
బయలుదేరి రావాలండి రెండో వారు.
9 బట్టలు వేసినాయి.
9వ రౌండ్ 2250 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 26 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
ర్యాంకరు
ఆహా కేకా.
ఏరిగినాయనప్ప
కేకా.
పండు పెడతాడు పిల్లడు.
4 నిమిషాలు సమయం, 4 నిమిషాలు ఉన్నది.
చాలు ఆయన ఇంకా అయిపోయాగా.
10వ రౌండ్ 2500 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 4 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 6 నిమిషాల 4 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. కూతుర్ల రక్షిత రెడ్డి గారు, నిశాంత్ రెడ్డి గారు, అక్కలపల్లి, గిద్దలూరు మండలం, మార్కాపురం జిల్లా. ఆహా
ఏరిగినాయి.
లైన్ చూసుకోవాలని అక్కడ కబడ్డీ వారు చాలా లైన్ చూసుకోవాలి.
లైన్ చూసుకోవాలి.
11వ round 2750 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 46 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
Hari Ongole bulls, Hari Ongole bulls.
సమయం 3 నిమిషాలు. సమయం 3 నిమిషాలు. వచ్చే రౌండ్ 12వ రౌండ్.
అబ్బో
ఆహా
కాదు
ఏకా.
కోతర్ల దక్షిత్ రెడ్డి గారు, నిశాంత్ రెడ్డి గారు, అక్కరెడ్డిపల్లి. కర్ర అందుబాటులో ఉంచాలన్నా కర్ర పల్లయ్య గారు చిన్న కర్ర తీసుకోవాలి. ప్రస్తుతానికి ఏదో తీసుకో. 12వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 26 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 7 నిమిషాల 26 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. కోతల రక్షిత్ రెడ్డి గారు, నిశాంత్ రెడ్డి గారు, అక్కలరెడ్డిపల్లి.
అక్కడపల్లి.
ఆహా,
పంట కరుగుతుంది నాకు.
2 నిమిషాలు సమయం, 2 నిమిషాలు.
మళ్ళా వస్తాయిలే, వచ్చి మళ్ళా పోతాయి.
13వ రౌండ్ 3250 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 10 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
పూర్తి చేసి
8 నిమిషాల 10 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. కూతుర్ల దక్షిత్ రెడ్డి గారు, నిశాంత్ రెడ్డి గారు, అక్కలరెడ్డిపల్లి.
అక్కడపల్లి.
ఆహా,
ముందు పోయి పిల్లోడు ఓడిపడుతున్నాడు. బాదం
కేకా.
మళ్ళా వస్తాయి, మళ్ళా వస్తాయి. అదే ఇంకా ఉరికే కానీ నిలబడేది ఉండదు.
14వ రౌండ్ 3500 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 47 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
బా మళ్ళీ వస్తాయి.
సమయం ఒక్క నిమిషము, ఒక్క నిమిషము ఉన్నది.
మళ్ళా
ఆహా,
అంతేకాదు మరి
వెళ్ళే రౌండ్ 15వ రౌండ్.
మేము అనుకున్నది 15 చేస్తాయి, 15 చేస్తాయి అనుకున్నది,
కేకా.
15 చేస్తాయి అని చెప్పి అనుకున్నది.
15వ రౌండ్ 3750 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 26 సెకండ్ల పూర్తి చేసుకున్నారు. 30 సెకండ్లు.
అయిపోయింది, అయిపోయింది. పండుకున్నది, పండబెట్టాను,
20,
పండుకున్నది.
10.
వేసిండరా బొక్కలు, వేసిండరా బొక్కలు. 15 రైట్, 15.
ఇది వల్లది లే, చావల్లది ఎడమల్లది.
ట్రాక్టర్ రావాలి, ట్రాక్టర్ రావాలి.
నీళ్ళప్ప, నీళ్ళప్ప,
ఏం రాలేదు.
అక్కడే పల్లి.
కూతపల్లి మా టిఫిన్ తిని వానే కూతపల్లి మళ్ళా మధ్యాహ్నం పోయినా.
యజమాని గారి కిందాక శాలువ సత్కరించేది. ఈ జతకు యజమానికి శాలువతో సత్కరించాలి అల్లూరయ్య గారు. శ్రీ అల్లూరు పోలేరమ్మ తల్లి ఆశ్రయతో కూతుర్ల దక్షిత్ రెడ్డి గారు, నిశాంత్ రెడ్డి గారు, అక్కలరెడ్డి పరివార జత లాగిన దూరము 3956 అడుగుల 1 అంగుళము. అనగా 15 రౌండ్లు పూర్తి చేసుకుని తిరిగి 16వ రౌండ్లో 206 అడుగుల 11 ఇంచులు లాగి, 611 ఇంచులు లాగి ప్రస్తుతానికి మొదటి జత మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. మొదటి జత మొదటి స్థానంలో కొనసాగుతున్నారు.